నిర్మల్ జిల్లాలో మాలల మీద ఏదైతే దాడి జరిగిందో ఆ దాడికి స్పందిస్తూ మన ఎమ్మడు ఉన్నారు ఇవాళ అన్నగారు, స్టూడెంట్ లీడర్ అన్న.
నిర్మల్ జిల్లా mudhole నియోజకవర్గం భోగిరం గ్రామంలోని buddha జయంతి రోజు మాలలపై దాడి జరిగింది. ఈ దాడిని మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా, మాల విద్యార్థి సంఘంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం మాలలపై దాడులు జరుగుతుంటే ఏం చేస్తుందో నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. రాష్ట్రంలో శాంతి భద్రత లోపిస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ యొక్క రేవంత్ రెడ్డి హోంమంత్రి మీరే ఊరు, ముఖ్యమంత్రి మీరే ఊరు, ఇంతవరకుగా శాంతి భద్రతలు మాలలపై దాడులు జరుగుతుంటే మీరు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తారు. కాబట్టి వెంటనే ఈ యొక్క భోగిరం గ్రామంలో నిర్మల్ జిల్లాలో జరిగిన దాడిపై వెంబటే ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి అక్కడ జరిగిన వాస్తవాలు ఏంది, అవాస్తవాలు ఏంది అనేది తెలుసుకొని అక్కడ ప్రజలందరికీ రక్షణ కల్పించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అక్కడ నిర్మల్ జిల్లా కలెక్టర్ని, ఎస్పీని కోరుతున్నాం.
ఎక్కడైతే ఇప్పుడు అక్కడ జరిగిన దాడి జరిగిందో అది ఖచ్చితంగా కులపర దాడి అనే అంటున్నారన్న. ఎందుకంటే మీరు మాలలు, మీకు ఇక్కడ ఉండే అధికారం లేదు, ఇక్కడ బుద్ధుని పెట్టుకునే మీకు అది లేదని లేదు అని చెప్పేసి అంటున్నారు. దీని మీద మీరేమంటారు?
అక్కడ బీసీలు గానా మీరు గానా ఒక అంటరాని వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు మీరు అగ్రకులాలు లెక్క భావించవద్దు. ఎందుకంటే మనం అందరం కలిసి మెలిసి ఉండి రేపు బహుజన రాజ్యాధికారాన్ని మనం పాలకులుగా కావాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ రాష్ట్రం అంతగానా అంతా ఐక్యమయ్యే రోజుల్లో మీరు దళితులపై, తోటి సోదరులపై దాడి చేయడం అంటే సిగ్గుచేటిది. ఎందుకంటే ఇప్పుడు మిమ్మల్ని కావాలని అక్కడ స్థానిక ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు, పాటిల్ గారు మీరు ఎందుకంటే చూస్తూ ఊరుకుంటున్నారు అంటే బీజేపీ ఎమ్మెల్యే ఉన్నా మీరు చేసుకోరు, ఏదైనా చేయరు, మతాలు సృష్టిస్తుంటే కుదరదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో అంతా చైతన్యవంతమైన వాళ్ళు. ఈ మాలలపై దాడి ఒక్కటే కాదు, ఇది యావత్ సమాజం మీద దాడిగా మేము పరిగణిస్తున్నాం. బుద్ధుడు అనే వ్యక్తి అందరి సహనం శాంతి కోసం కోరుకునే వ్యక్తి. ఆ buddha జయంతి రోజు మేము పూజలు చేసుకుంటాం. ఆ ప్రభుత్వ భూమిలో ఒక ఎకరం ప్రభుత్వ భూమిలో ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ఆ ప్రజలంతా అక్కడ ముక్కుమ్మడిగా కూరి ప్రార్థనలు చేసుకుంటుంటే అదే ఊరికి చెందిన మున్నూరు కాపు కులాలు కొంతమంది బీసీలను ఐక్యం చేసుకుని ఐదు వందల మంది జెండాలను పట్టుకొని ఈ యొక్క మాల సమాజ వర్గానికి చెందిన మహిళలని చూడకుండా, వృద్ధులని చూడకుండా వాళ్ళపై దాడులు చేసి తన్నుకుంటా కొట్టుకుంటా చూస్తున్నా కానీ అక్కడ పోలీసు యంత్రాంగం ఏం చేస్తుందో మాకు అర్థం కావడం లేదు. అక్కడ స్థానిక ఎస్ఐ గారు మీరు ఏం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. మాలలపై దాడులు జరుగుతుంటే ఇంతవరకు గాన దాడులు చేసిన వారి మీద ఇంతవరకు ఒక ఎఫ్ఐఆర్ కానీ కాలేదు. కాబట్టి ఈ యొక్క దాడిలో పాల్గొన్న వారిని వెంటనే గుర్తించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
అక్కడున్న మహిళలు దాదాపు వాళ్ళ మీద దాడులు జరిగినప్పుడు వాళ్ళ బంగారాలు పోయాయని చెప్పేసి మహిళల మీద కూడా ఛాతీల మీద తొక్కుకుంటూ పోయారు. అక్కడ డెబ్బై మంది మహిళలు ఉన్నప్పుడు ఐదు వందల మంది మూకముడిగా దాడి చేయడం, అక్కడ పోయి మహిళలు కూడా అక్కడ పోయి పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్లకు వెళ్ళి కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేదని కూడా మనకు తెలుస్తుంది. అన్నగారు, దీని మీద మీరేమంటారు?
అది వాస్తవంగా అక్కడ ఉన్న మహిళలే నిర్మోటంగా చెప్తున్నారు. మీడియా ముందుకు వచ్చి అక్కడ మీడియా ప్రతినిధులంతా పోయి వాళ్ళ యొక్క అసలు ఏం జరిగిందని తెలుసుకుంటుంటే ఆడ మహిళలు లబోదిబోమని మొత్తుకుంటూ మా మీద ముక్కుమ్మడిగా ఒక్కటేసారి ఐదు వందల మంది జెండాలు కర్రలతోటి వచ్చి మహిళలని చూడకుండా వచ్చి మా మెడల పుస్తెల తలతోటి తెంచి లూటీ చేసిర్రు అని రకరకాల ఆవేదన గురి చేస్తుర్రు. ఎంతో కష్టపడి వాళ్ళు సంపాదించుకున్న ఆ బంగారాన్ని కన్నా దోసుకుంటారు ఈ రకంగా ముక్కుమ్మడిగా ఈ యొక్క కర్ఫ్యూ లోలీలలో. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ జరిగిన దాడిని ఇది ఇంకా రెచ్చిపోకుండా, ఈ యొక్క మత సామరస్యాలకు తావు లేకుండా, మత లొల్లీలు లేకుండా వెంబడే రాష్ట్ర ప్రభుత్వం అక్కడ జరిగిన చర్యలపై ఒక కమిటీ వేసి శాంతి భద్రతలు లోపించకుండా వెంటనే buddha విగ్రహంగా అక్కడ పునఃప్రతిష్ఠించాలా, అలాగే అక్కడ అరెస్ట్ అయిన వాళ్ళని విడుదల చేయాలా, అక్కడ దెబ్బలు తగిన బాధితులకు మెరుగైన వైద్యం కలిగించవలసిందిగా మేము కోరుకుంటున్నాం.